హాయ్ అండి, చూసారా ఇవేంటో శనగలండి. ఈరోజు పిల్లలకి స్నాక్స్ శనగలు గుగ్గిలు చేద్దాం అనుకుంటున్నాను. శనగలు బాగా కడిగేసుకొని 2-3 సార్లు ఇలా ఉడకబెట్టుకోవాలండి. బాగా ఉడకనివ్వాలి. ఇవి హెల్త్కి చాలా మంచిదండి, పిల్లలకి అప్పుడప్పుడు పెడుతూ ఉండాలి ఇవి. ఇవిగోండి బాగా ఉడికిపోయాయి. ఇప్పుడు వీటిని వంచేసుకుందామండి. ఇవి 6 గంటలు నానబెట్టాలి. ఫస్ట్ శనగలు కడిగేసుకుని 6 గంటలు నానబెట్టి అప్పుడు ఉడకబెట్టుకోవాలి. నీళ్ళు వంచేసుకుందామండి. ఇదిగోండి ఇలా వంచేసుకున్నాం కదా. ఆయిల్ వేడెక్కిందండి. ఇప్పుడు ఆవాలు, కరివేపాకు, జీలకర్ర, పచ్చిమిరపకాయలు వేసుకుని బాగా ఫ్రై చేసుకుందామండి. ఇది చాలా హెల్తీ ఫుడ్ అండి. ఇది పిల్లలకి అలవాటు చేయండి చిన్నప్పటి నుంచి. ఫ్రై అయిపోయిందండి. ఇప్పుడు శనగలు వేసేసుకుందాము. కొద్దిగా సాల్ట్ వేసుకోండి. కొంచెం వాటర్ పోయే వరకు వేసుకుందామండి. అయిపోయిందండి. నీళ్ళన్నీ ఎగిరిపోయినాయి. కట్టేసుకుందామండి. కట్టేసుకుని కొంచెం చల్లారిన తర్వాత, ఇప్పుడు చల్లారిపోయిన తర్వాత ఒక ఉల్లిపాయ చిన్నగా తరుక్కుని వేసుకుని ఒక నిమ్మకాయ పిండుకుందామండి. ఇలా నిమ్మకాయ పిండుకుంటే చాలా టేస్ట్ ఉంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి, ఎలా వచ్చిందో కామెంట్ పెట్టండి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అయిపోయిందండి, రెడీ.